వర్క్ చేస్తాను నేను. ఇంటి దగ్గరికి ఈరోజు pension ఎందుకు లేదని ముసలోళ్ళంతా వచ్చినారు సార్. వాళ్ళు వస్తే నేను అనుకొని మేము ఇచ్చేది లేదు, ఇంకా ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇంకా 3వ తారీఖు నుంచి సార్ వాళ్ళు ఇస్తారు అని చెప్పినాను సార్ నేను. దానికి ఏరియాలో వాళ్ళు ముగ్గురు వచ్చి అనిల్
TDP
నేను తర్వాత విజ్జి, అశోక్ వీళ్ళు వచ్చి నవీన్, వీళ్ళు నలుగురు వచ్చి సార్ కొట్టినారు. ఏం నువ్వు చెప్పే పని అని చెప్పి సందులో అంతా ఏం నువ్వు చెప్పే పని అందరికి అని చెప్పి కొట్టినారు సార్ నన్ను.
ప్రచారం.
మా ఆయన, మా అత్త అంతే సార్, మేము ముగ్గురే ఉన్నాము.
అమ్మా.
మా ఆయన లోపల పెయింట్ పూసాను సార్ ఇంట్లో.
వాలంటీర్ని ఎందుకు లేదని సార్, pension లేదని చెప్పి అడిగారంటే మేము కాదు వచ్చేది 3వ తారీఖు
బయట మేము క్లీన్ చేస్తా అంటే ఇంట్లో వచ్చి అట్లా గలాట్ పెట్టుకొని కొట్టినారు సార్ వాళ్ళు.
రాజేష్ కొట్టి.
మేము సచివాలయంలో ఇస్తామని చెప్పినారు.
నా భర్తకి కొట్టినారు సార్, నాకు,
అయినా వాళ్ళు
ఓకే.
మా ఆయనకి, మా అత్తకి. అనిల్, విజ్జి, అశోక్, నవీన్ నవీన్ నవీన్.
అనిల్, అశోక్, నవీన్ అంట నలుగురు సార్.
చేసేది వైఎస్ఆర్ వాళ్ళకి, వైఎస్ఆర్ వాళ్ళ మీద వైఎస్ఆర్ వాళ్ళు పాపం పుణ్యమే ఎరుగురాడ. చూడండి, కంప్లీట్.